మన nellore సిటీలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర ముప్పై మూడు అంకణాల స్థలం ఐదు లక్షల నుంచి పది కోట్ల వరకు మరియు ఇల్లులు పది లక్షల నుంచి పది కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మన ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం అయితే అన్ని ఏరియాస్ నుంచి సెర్చ్ చేసి చాలా రీజనబుల్ ప్రైజుల్లో మంచి మంచి ప్రాపర్టీస్ అయితే మేము ముందు తీసుకొస్తా ఉంటామండి. ఫ్రెండ్స్, ఈసారి కూడా మన nellore సిటీలోని vedayapalem ఏరియాలోని తిక్కవరపు లేఅవుట్ మెయిన్ రోడ్డుకి ఒక అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అయితే సేల్స్ తీసుకొచ్చానండి. ఈ అపార్ట్మెంట్ కట్టి మీకు కేవలం టూ ఇయర్స్ అయిందండి. అసలు మెయింటెనెన్స్ గానీ ఎక్సలెంట్ గా ఉంటది. అపార్ట్మెంట్ కూడా లుక్ గానీ అవుట్ లుక్ గానీ అసలు లోపల లిఫ్ట్ గానీ అన్ని ఎక్సలెంట్ గా మీకు అన్ని చాలా చక్కగా చాలా బాగుంటాయండి. ఫ్రెండ్స్, ఇది టోటల్ గా పదిహేడు వందల యాభై ఆరు ఎస్ఎఫ్టీ తో వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ లో వస్తుందండి ఇది. అట్లాగే మనకు వచ్చేసి ఇది వెస్ట్ ఫేసింగ్ తో వస్తది. మీరు చూసారు కదా అపార్ట్మెంట్ చూడండి ఒకసారి. మీకు ఇక్కడ అంటే మనం పోయే వే చూడండి, ఈ వే కూడా చూసారు కదా ఎంత వెడల్పు ఉందో మనకు. మనకు వచ్చేసి బాగుంటదండి. న్యూ కన్స్ట్రక్షన్ ఇది. మీకు మీకు ఫ్లాట్ అయితే నీట్ గా పిన్ టు పిన్ మీకు ఆ వివరాలు అయితే చూపిస్తా చెప్తానండి. నాతో పాటు అయితే రండి ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు మనం మెయిన్ డోర్ అండి, మెయిన్ డోర్ ఇది. ఇదంతా హాలు. ఇది వచ్చేసి టీవీ సంబంధించింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇది స్మాల్ బెడ్రూమ్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఇది ఇది స్మాల్ బెడ్రూమ్. చూసారు కదా, వెంటిలేషన్ కోసం కిటికీ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ అవైలబుల్ లో ఉంది. అట్లాగే మనకి సర్వీస్ రూమ్ కూడా అవైలబుల్ లో ఉందండి. ఇది వచ్చేసి బెడ్రూమ్ టూ అండి. అంటే ఇప్పుడు మనం చూసిన దానికన్నా కాస్త పెద్ద బెడ్రూమ్ ఇది మనకి. చూసే కదా ఎంత చక్కగా చాలా పెద్దది ఉంది, విశాలంగా ఉంది. అట్లాగే వెంటిలేషన్ కోసం కిటికీ ఉంది. ఫ్రెండ్స్, మనకి దీనిలో కబోర్డ్స్ ఉన్నాయండి. కానీ వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోవాలి. ఎవరైతే ఫ్లాట్ తీసుకుంటారో వాళ్ళు చేయించుకోవాలి. ఈ ఓనర్స్ ఏంటంటే చేయించుకోలేదు. దీనికి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి అవైలబుల్ లో ఉంది. చూసారు కదా, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం పడ్డంగా ఇంకా చుట్టూ ఎంత స్పేస్ అయితే ఉందో. బెడ్రూమ్ అంటే ఇలా పెద్దదిగా ఉండాలి, చాలా బాగుంటది ఇలా పెద్దదిగా ఉంటే. ఇంకోటి వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. చూసారు కదా ఎంత పెద్ద బెడ్రూమ్, ఎంత బాగుందో, విశాలంగా చాలా చక్కగా ఉంది కదా. మీకు సిక్స్ ఇంటూ సిక్స్ మంచాలే, ఒక టూ మంచాలు, ఒక రెండు మంచాలు పడి ఇంకా చుట్టూ తిరిగే స్పేస్ అయితే ఉంటది. చాలా పెద్ద బెడ్రూమ్ ఇది, చాలా బాగుంది. వెంటిలేషన్ కిటికీ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అట్లాగే మనకి కబోర్డ్స్ ఉన్నాయండి. చూసారు కదా, కబోర్డ్స్ కూడా ఉన్నాయి. వుడ్ వర్క్ అయితే మీరు చేయించుకోండి. మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా నేను చూపిస్తాను. అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూసారు కదా, చాలా స్పేసియస్ గా ఉంది, చాలా పెద్ద బాత్రూమ్.
ఇంకా మీకు కిచెన్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి హాల్లోనే డైనింగ్ ఇచ్చారు. అట్లాగే ఇది పూజ గది. ఇది పూజ గది అండి ఇది. ఇది వచ్చేసి కిచెన్. ఇది మనకు కిచెన్ అంత వరకు ఏంటంటే మనకి మొత్తం కబోర్డ్స్ అయితే ఆక్యుపైలో ఉన్నాయి. మొత్తం నీట్ గా చేయించుకోవాలి వీళ్ళు. వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంది. ఇది వచ్చి సర్వీస్ పాయింట్ అండి. ఇప్పుడు ఏంటంటే మీకు వాషింగ్ మిషన్ కానీ అట్లా ఏమైనా సర్వీస్ ఏమైనా చేసుకోవాలన్నా బట్టలు ఉతుకునే దానికి అంతా బాగుంటది. దీని ఫ్రెండ్స్, ఫ్లాట్ అయితే చూసారు కదా, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఎవరికైనా ఫ్లాట్ కానీ నచ్చితే డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నంబర్స్ కి కాల్ చేయండి. అట్లాగే ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి మీకు ఎయిటీ ఫైవ్ లాక్స్ అయితే చెప్తున్నారండి.
రేట్ అయితే నెగోషియబుల్ అవ్వద్దండి. ఒకసారి మీరు ఫ్లాట్ విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అట్లాగే మీకోసం మరొక మంచి ప్రాపర్టీతో వస్తానండి. Thank you friends, thanks for watching, good bye.
Video నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.